అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని ఒకసారి అలా కలుపుకుందాం. ఈ రొయ్యల్ని అలా ఒక్కసారి కలుపుకొని ఒక్క గ్లాసు నీళ్లు పోసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం మంటలో ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయిందండి, మూత తీద్దాం. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందామండి. వెంటనే చెంచాన్నర కారం, పచ్చిమిర్చి చీలికలు, అలాగే నాలుగే నాలుగు ఆకులు కరివేపాకు, ఇవన్నీ వేసి ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ బెండకాయ ముక్కలు రొయ్యలు ఒక్కసారి అలా కలుపుకున్నాక ఇంకో గ్లాసు నీళ్లు పోసుకుందాం. మనం టోటల్గా రెండు గ్లాసులు నీళ్లు పోసామండి. ఇదంతా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా ఉడకనిద్దాం. అయ్యయ్యో బ్రహ్మయ్యా, అన్యాయం చేశావేమయ్యా, ఈ బుల్లోడే బుల్లెమ్మైతే ఎంత గుమ్ముగా ఉండేదయ్యా, యా యా అయ్యయ్యో బ్రహ్మయ్యా. ఐదు నిమిషాలు అయిందండి. దీన్ని ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక చెంచా గరం మసాలా కూడా వేసుకుందాం. వెంటనే గుప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతేనండి. ఇదంతా ఒక్కసారి ఇలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు అలా ఉంచి దింపేసుకుంటే రుచికరమైన మన రొయ్యలు బెండకాయ పులుసు రెడీ. ఇదిగోండి, చూస్తున్నారా? చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, నాకు కూడా తినాలనిపిస్తుందండి. తృప్తిగా భోంచేసేస్తానండి. ఫస్ట్ ఈ బెండకాయలు ఇలా అన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత రొయ్యలు కూడా ఇలా అన్నీ పక్కన పెట్టుకొని ఈ పచ్చిమిరపకాయలు కూడా ఏం ఉండకూడదు. ముందు మనం పులుసుతో తినాలండి. పులుసుతో తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ విధంగా అన్నీ పక్కన పెట్టుకుని ఓకే, ఇప్పుడు పులుసు మొత్తం ఇలా జంపుగా కలుపుకొని వేడి వేడిగా ఉందండి.
అబ్బా, బ్రహ్మాండమైన రుచి అండి. గోదావరి వాళ్ళ వంట మజాకా. బెండకాయ పులుసులో ఉడుకుంటుందండి. అందులో చివరి మనం ఘాట్లు పెట్టాం కదా, చూడండి ఎలా తింటానో. అమ్ అబ్బా, ఎంత రుచి ఉందండి బెండకాయ ముక్క, సూపర్గా ఉందండి. ఇప్పుడు రొయ్యలు ఇలా పెట్టుకుని ఈ రొయ్యల్ని అన్నంతో ఇలా ముంచేసి నాకు ఇలా రొయ్యలు బెండకాయ పులుసు అంటే చాలా ఇష్టం అండి. రొయ్యలు కూడా టైగర్ రొయ్యలు కదండి, చాలా బాగున్నాయి, చక్కగా ఉడికినాయి. అలాగే ఈ పులుసులో బెండకాయ ముక్క ఉడికి మరింత టేస్ట్ వచ్చిందన్నమాట ఈ కూరకి. పులుసుతోనే తింటుంటేనండి చేపల పులుసు కూడా పనికిరావు, అట్లా ఉంది ఈ రొయ్యలు బెండకాయ పులుసు, అంత టేస్ట్ ఉంది. నా ఫేవరెట్ తెలుసు కదా మీకు, చేపల కూరలో పచ్చిమిర్చి, అలాగే ఈ రొయ్యలు బెండకాయ పులుసులో చక్కగా ఉడికిన ఈ పచ్చిమిర్చిని ఇలా ఒక్క ముద్దలో పెట్టుకుని తింటే ఉంటుందండి, అబ్బా స్వర్గమే.